మన బలం మీద మనం ఆధారపడితే దేవుని బలం మీద ఆనుకోవటం మనం వదిలేస్తాం గనక మన బలం ఎంత బలహీనమో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
మన బలం మీద మనం ఆధారపడితే దేవుని బలం మీద ఆనుకోవటం మనం వదిలేస్తాం కనుక మన బలం ఎంత బలహీనమో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
మన బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు.
అప్పుడు ఇక
అప్పుడిగా అప్పుడిగా
మనం బలహీనులము అన్న విషయం మనకు స్పష్టత ఉంటే అప్పుడు బలవంతుడైన దేవుని నిరంతరం ఆశ్రయించగలుగుతాం.
మనం బలహీనులము అన్న విషయం.
ప్రతిదానికి ఉప్పొంగం. కాబట్టి ఇక్కడ బలం విషయంలో మనకి ఏం కావాలి? విరిగిన మనసు కావాలి, నలిగిన మనసు కావాలి. కావాలంటే ఇప్పుడు మన బలం రంగు దేవుడు మనకి చూపించాలి. అది ఏ విధ రూపంలో ఉన్న బలమైన, జ్ఞాన బలమైన, బుద్ధి బలమైన, ఆలోచన బలమైన, వివేచన బలమైన, అది ఏ వర బలమైన, ధన బలమైన, ఏ బలమైన దేవుని కార్యాలను సాధించడానికి అది పనికిరాదు అన్న సంగతి మనకు అర్థమయ్యేటట్టు దేవుడు చేయాలి, చేస్తాడు. ఆ పనిలోనే దేవుడు ఉన్నాడు. మీకేమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? అక్కడ ఖచ్చితంగా విరిగి నలిగిన అనుభవంలోకి రావాలి భక్తుడు. వచ్చి ప్రతి దానికి కూడా దేవా నా బలమే పాటిది నాయన, దయచేసి నన్ను నువ్వు బలపరచు అని ఆశ్రయించాలి. ఇలా చంద్రబింబము వోలే నీదు ప్రతిబింబము నేనై జగమంత నీదు మహిమన్ వెన్నెలగ వెదజల్లా. బలవంతుడైన దేవా బలమీయుమయ్యా, బలవంతుడైన దేవా బలమీయుమయ్యా, వెలుగైన దేవ నన్ను వెలిగించుమయ్యా, వెలుగైన దేవ నన్ను వెలిగించుమయ్యా. ఓ నీతి సూర్యుడా నా జీవనాదుడా, ఓ నీతి సూర్యుడా నా జీవనాదుడా, నాలో వసింపుమా నా పాలి దైవమా, నాలో వసింపుమా నా పాలి దైవమా, ఓ నీతి సూర్యుడా. ఆ.
జగమంత నీదు మహిమ వెన్నెలగా వెదజల్ల, జగమందు నీదు మహిమ వెన్నెలలాగా వెదజల్లాలి. ఇలా చంద్రబింబము వలె సూర్యుని వెలుగును గ్రహించిన చంద్రబింబము రాత్రి చీకటిలో వెలిగించిన వెలు వెలుగునిచ్చినట్టు సూర్యుని నుండి వచ్చే కాంతినే చంద్రబింబం తీసుకొని రాత్రి వేళ వెలుగునిస్తుంది. ఇది మనకు సైన్స్ చెప్పినటువంటి సంగతి. అలాగున నీతి సూర్యుడా, నీ వెలుగును గ్రహించి నేను కూడా జగమందు నీ వెలుగును వెన్నెలను వెదజల్లాలయ్యా, నా ఆశ అది. నీ కొరకు ఒక చంద్రబింబం వల్లే ఒక నక్షత్రం వల్లే వెలగాలని ఆశ ఉందయ్యా. అందుకని బలవంతుడైన దేవా బలమీయుమయ్యా. ఇలా భక్తుడు ఎప్పుడు అడుగుతాడంటే తన బలము ఎంత పనికిరానిదో తనకు అర్థమైనప్పుడు మాత్రమే దేవుణ్ణి ఆశ్రయించగలుగుతాడు. అప్పుడు దేవుడు బలమిస్తాడు. ఆ బలము ఎంత ఇస్తాడో మనం ఊహించలేం. బలహీనుడైన ఒక మానవుడికి దేవుడిచ్చే బలము ఎంత ఉన్నతంగా ఉంటుందో, ఎంత అసాధారణంగా ఉంటుందో మనం ఊహించలేం. ఫర్ ఎగ్జాంపుల్ మోషేని తీసుకోండి. దాదాపు ఎనభై ఏండ్ల వయస్సు గలవాడు, ఇప్పటి క్రమంలో అయితే నిండు ముసలివాడు అనుకోండి. ఎనభై ఏళ్ల ప్రాయం. ఎనభై ఏళ్ల ప్రాయములో దాదాపు కాల్బలమే ఆరు లక్షల మంది, అంటే లక్షలాది మంది ప్రజలకు నాయకుడై వాళ్ళని ఇంచుమించు నలభై ఏళ్ల పాటు నడిపించగలిగాడు. అసలు ఎవరికి సాధ్యమైద్ది అంటే తన బలాన్ని మొదట చూసుకొని విర్రవీగిన తర్వాత దెబ్బతిని తను అనుకుంటున్న బలం వట్టిదని, దేవుని బలంతోనే కార్యాలు సాధ్యమని ఎరిగి ఇక దేవుని పాదాలు పట్టుకున్నాడు. అరణ్యపు అనుభవంలో దేవుడే దిగి వచ్చాడు మోషే దగ్గరికి. మోషేని పిలిచి తన బలం ఇచ్చి నడిపిస్తే ఎంత బలం మోషే మీద ఉండింది, ఎంత శక్తి మోషే మీద ఉండింది అంటే ఇశ్రాయేలు సర్వ సమాజము దేవుని ముందు నిలవడానికి గడగడలాడిపోయారు. కానీ మోషే ముఖాముఖి దేవునితో మాట్లాడాడు. ఒక ఉరుము ఉరిమితే, ఫళామని ఒక మెరుపు మెరిస్తే ఇంట్లో కూర్చొని కూడా ఎగిరి పడతాం మనం. అంటే వర్షాకాలం బయట మేఘాలు ఉరిమినా గర్జించిన మెరుపు మెరిసినప్పుడు పెళ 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 సౌండ్ వస్తుంది. అలాంటివి చాలా వచ్చినాయి అంటే ఆయన కొండ మీద దిగుతున్నప్పుడు దేవుడు.
ఆయన మోషే గదల్లా కొండ కిందున్న ఇశ్రాయేలు గడగడ వణికి చచ్చి, అయ్యా మోషే నువ్వు మాట్లాడు మాతో, దేవుడు మాట్లాడితే మేము చనిపోతామన్నారు. ఎందుకు? ఆయన స్వరం అంత గంభీరంగా ఉంది, పిడుగులు పడ్డట్టే ఉంది.
స్వరం అంత గంభీరంగా ఉంది, పిడుగులు పడ్డట్టే ఉంది.
మాట్లాడుతున్నాడా పిడుగులు పడుతున్నాయి అర్థం కాల వాళ్ళకి. ఆ తిప్పలేదు నువ్వే పడిన ఆయన మా వల్లగా చచ్చిపోతాం మేమన్నారు వాళ్ళు. నువ్వు మాట్లాడు మాతో, ఆయన ఏం చెప్తాడో విని మాకు చెప్పు, డైరెక్ట్గా మేము వినలేము ఆయన స్వరాన్ని ఆనాడు అన్నారు ఆ మాట. కానీ అలాంటి ఉరుములు మెరుపులు పిడుగుల ధ్వనుల్లాంటి వచ్చిన మోషే కదల్లా. ఎందుకంటే మోషేకి దేవుడిచ్చిన బలం అలాంటిది. ఆయన సన్నిధిలో నిలిచే బలం ఇచ్చాడు. దేవుని సన్నిధిలో స్థిరంగా నిలిచి ఉండాలన్నా బలం కావాలండోయ్. దేవుని మాటల చొప్పున చేయడానికి బలం కావాలి. దేవుని సమాజమును నడిపించడానికి బలం కావాలి. శత్రువులేసే ఎత్తుల్ని చిత్తు చేసి వాళ్ళని దెబ్బ కొట్టడానికి బలం కావాలి. ఒక్క మోషే మీద ఉంచిన బలం ఎంత బలం అంటే, ఆ ఒక్కడి మీద ఉంచిన బలములో ఒక పాలు డిజైడ్ పక్కన డివైడ్ చేస్తే డెబ్బై మంది మీదికి వచ్చింది. ఆయనలో ఉన్న ఒక పాలు అంటే ఎంత బలము ఆ మనిషికి నింపాడో చూడండి. అంత బలము నింపబట్టే అప్పట్లో అగ్రరాజ్యంగా ఉన్న ఐగుప్తును సైతం గడగడలాడించి, ఐగుప్తు ప్రజలకు ముప్పులు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు దాగిచ్చి, ఫరోగాడిని అంతే చేసి అంత పెద్ద సమూహమైన ఇశ్రాయేలు జనాంగాన్ని బయటికి తీసుకురాగలిగాడు. మళ్ళీ చూపులకేమో తెల్లటి గడ్డం వేసుకుని ఒక కర్ర చేత పట్టుకుని ఉంటాడు. గట్టిగా నెడితే పడతాడేమో అన్నట్టు ఉంటాడు. అంత పని చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరి బలం?